హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's Creation. ఈరోజు ఈ వీడియో ఏంటంటే కర్బూజా జ్యూస్ అండి. ఈ కర్బూజా జ్యూస్ని ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఈ కర్బూజా జ్యూస్ వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అందులో సమ్మర్లో ఈ కర్బూజా జ్యూస్ మనకి చాలా అంటే బాడీకి డిహైడ్రేట్ అవ్వకుండా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక కర్బూజా చక్కగా జ్యూస్ చేసుకుంటే మనకి, నాకు ఈ ఒక కర్బూజాకి రెండు రెండు గ్లాసుల వరకు జ్యూస్ వచ్చిందండి వితౌట్ వాటర్. చాలా చక్కగా ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి. సో దీంట్లో vitamin A and vitamin C కూడా ఉంటుంది. ఈ కర్బూజాలో తొంభై రెండు శాతం వాటర్ ఉండటం వల్ల మనకి ఈ సమ్మర్లో బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా చక్కగా ఉంటుంది. ఇలా చక్కగా దానిపైన ఉన్న తోలు మొత్తం, ఈ తొక్కను మొత్తం తీసేసి దీన్ని మనం సన్నగా కట్ చేసుకొని, చూసారా, ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకొని మొత్తాన్ని కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా మిక్స్ చేసుకోవాలండి. ఇది ఆల్రెడీ స్వీట్ కంటెంట్ ఉంటుంది దీంట్లో. సో మీకు మీరు ఎక్కువ స్వీట్ కావాలి అనుకుంటే షుగర్ వేసుకోండి, లేదు అనుకుంటే మాత్రం మీరు స్కిప్ చేసుకోవచ్చు. సో నేను ఇది వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు ఏంటంటే స్వీట్ అంటే షుగర్ స్కిప్ చేస్తేనే సరి మంచిదండి. సో నేను ఒక్క స్పూన్ మాత్రమే వేసాను. సో ఇది నేను డైలీ ఈవినింగ్ ఈ కర్బూజా జ్యూస్ తీసుకుంటానండి. ఒక స్పూన్ వేసి ఈ జ్యూస్ని మొత్తాన్ని మొత్తాన్ని కూడాను మిక్స్ చేశాను. అలాగే ఇత్తులు తీసేసి చాలామంది చేస్తుంటారండి. ఇత్తులు తీసేస్తే దాంట్లో ఉన్న విటమిన్ ఏ, విటమిన్ సి మొత్తంలో మొత్తం కాయ మొత్తంలో ఉంటుంది, మనకి ఇత్తుల్లో కూడా ఉంటుంది. సో ఇత్తులు తీసేసి చేయకూడదండి. ఇత్తులతో పాటు మనం ఫైన్గా మిక్స్ చేసుకుంటే ఏంటంటే మనకి ఇత్తులు నలగటం నలగపోవటం అనేది ఏమి ఉండదు, మెత్తగా అయిపోతాయి. సో చాలా బాగా వస్తుంది జ్యూస్ కూడాను. సో చూడండి, చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఈవినింగ్ పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఒక కర్బూజా చక్కగా రెండు గ్లాసెస్ అవుతాయి. సో తప్పకుండా మీరు రండి. Thank you so much for watching.